ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సయజ్జక్కరు మన్ యఖ్షా వయతజన్నబుహల్ అష్ఖల్ లజీ యస్లన్ నారల్ కుబ్రా సుమ్మ లా యమూతు ఫీహా వలా యహ్యా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి ప్రభువు పంపినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై ఏడవ అధ్యాయం నుండి పదమూడు పద్నాలుగు వాక్యాల అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాలలో సృష్టి ప్రభు ఇలా తెలియజేస్తున్నాడు: మీరు హితబోధ చేస్తూ ఉండండి, మరి ఎవరైతే హితబోధను స్వీకరిస్తాడో అతనే నిజంగా దైవానికి భయపడేవాడు. మరి ఎవరైతే పెడచెవిన పెడతాడో వాడు తన ఆత్మకు అన్యాయం చేసుకున్నవాడవుతాడు. అతడు ఘోరమైనటువంటి అగ్నిలో పోయి పడతాడు. మహాశైలారా, మనం అనేక సందర్భాల్లో విని ఉన్నాము, దైవం మనిషికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఇచ్చిన తర్వాత అతని ఆధ్యాత్మిక అవసరాన్ని కూడా, అంటే ఇహపరలోకాలలో ఏ మార్గంలో వెళితే అతను సాఫల్యం చెందుతాడో తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా ఆయన మార్గనిర్దేశనం చేయడం జరిగింది. మార్గనిర్దేశనం చేసిన తర్వాత ఏ మార్గంలో వెళ్ళ వెళ్ళడం అనేది మనిషి యొక్క ఎంపిక స్వేచ్ఛ మీద పెట్టడం జరిగింది. బలవంతంగా ఆయన మంచి మార్గంలోకో లేకపోతే ఇంకొక మార్గంలోకో తీసుకువెళ్ళడం అనేది ఇక్కడ మనిషికి ఇచ్చినటువంటి స్వేచ్ఛకు అది వ్యతిరేకం. మనిషికి ఇక్కడ దైవం స్వేచ్ఛను ఇచ్చాడు. ఏ మార్గాన్నైనా ఎన్నుకునే స్వేచ్ఛను మనకు ఇక్కడ ప్రసాదించాడు. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి కానివ్వండి, మన శరీరం కానివ్వండి, ఇవన్నీ కూడా దైవం నియమించినటువంటి ఒక నియమావళికి, ఒక ప్రకృతికి లోబడి అవి సేవ చేస్తున్నాయి. మరి దైవం నియమించినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా అవి ఎంత మాత్రం కూడా ప్రవర్తించడం లేదు. ఒకవేళ ఆ విధంగా ప్రవర్తించాయనుకోండి, అవి నాశనం అయిపోతాయి.
అనాది నుండి కూడా, భూమి పుట్టిన దగ్గర నుండి కూడా, సూర్యచంద్రులు ఏర్పడ్డ ఏర్పడిన దగ్గర నుండి కూడా అవన్నీ కూడా ఒక నియమమైనటువంటి పద్ధతిలో ఏ విధానాన్ని అయితే దైవం వాటికి సూచించడం జరిగిందో వాటి ప్రకారం మాత్రమే అవి పనిచేస్తున్నాయి. సూర్యుడు ఉదయించడం, అస్తమించడం, ఎప్పుడైనా ఇది ఎక్కడైనా ఆగడం మనం చూసామా? ఈ విధంగా సమస్త ప్రకృతి కూడా ఒకని ఒకదానికొకటి సహకరించుకుంటూ అవి మరి మానవాళికి సేవ చేస్తున్నాయి. వాన, ఎండ, ఈ రెండింటి మధ్య సహకారం లేదనుకోండి, ఎండలు కా కురవు, వా ఎండలు కాయు, వానవులు కూడా కుర వానలు కూడా కురవు. ఈ విధంగా సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అణు అణువు కూడా ఒకదానికొకటి సహకరించుకుంటూ మానవాళికి సేవ చేస్తున్నాయి. మరి ఈ విధంగా వీటికి అనుసంధానం చేసి ఇంత క్రమమైనటువంటి పద్ధతిలో ఆయన నియమించాడు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. వాటికి వ్యతిరేకంగా అవి ఎప్పుడైనా ప్రవర్తించాయనుకోండి, అల్లకల్లోలమైపోతుంది. అలాగే మనిషి స్వభావరీత్యా దైవం కొన్ని నియమాలను ఇక్కడ పెట్టడం జరిగింది. మంచిని అతను అంగీకరించాలి, మంచి వైపునకు అతనికి వెళ్ళాలి, మంచిని స్వీకరించాలి, మంచిని చేస్తూ ఉండాలి. ఒకవేళ అతను చెడు వైపునకు వెళ్ళాడు అనుకోండి, ప్రకృతికి విరుద్ధమైన విరుద్ధంగా అతను ప్రవర్తించినట్టు అవుతుంది. తద్వారా అతనికి మరి నష్టమే జరుగుతుంది, అతని ద్వారా సమాజానికి కూడా నష్టమే జరుగుతుంది. అయితే బలవంతంగా మరి చెడును చేయించడమో లేకపోతే మంచిని చేయించడం అనేది మనిషికి ఇక్కడ ఇవ్వబడినటువంటి స్వేచ్ఛకు అది భంగం లాంటిది. ఎందుకంటే ఈ స్వేచ్ఛను బట్టే దైవము మనిషికి మరణానంతర జీవితంలో సాఫల్యము లేకపోతే నష్టము కలుగుతుంది. ఉదాహరణకు చూడండి మహాశైలారా, నేను అనేక సందర్భాల్లో ఈ ఉదాహరణ చెప్తుంటాను. తరగతిలో మాస్టర్కి ఆ పిల్లలు ఎవరు బాగా చదువుతారో ఎవరు బాగా చదవరో మొత్తం అందరి గురించి తెలుసు. తెలుసు కాబట్టి బాగా చదివే పిల్లవాడిని తీసుకొచ్చి పరీక్ష లేకుండా ఇంకొక తరగతికి పంపించేస్తాడా? పంపించడు. అందరికీ సమానమైనటువంటి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలు ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో అతనే తర్వాత క్లాస్కి వెళ్తాడు. ఇదే విధంగా మహాశైలారా, దైవానికి తెలుసు మనలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అనేది. అయినప్పటికీ ఆయన ఒక పరీక్షను పెడుతున్నాడు. జీవితమే ఒక పరీక్ష. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. మనకు ఎంపిక స్వేచ్ఛను ఆయన ఇచ్చాడు. మంచి అయినా ఎన్నుకోవచ్చు, చెడైనా ఎన్నుకోవచ్చు. అయితే మంచి ఎన్నుకోవడం వలన కలిగే ప్రయోజనం కూడా మనకే, మరి చెడుని ఎన్నుకుంటే కలిగే నష్టం కూడా మనకే. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఎవరైతే దైవభీతిని కలిగి ఉంటాడో, మరణానంతర జీవితం పట్ల భయాన్ని కలిగి ఉంటాడో, నేను బాగుపడాలి అన్న ఆలోచనలు ఎవరైతే ఉంటుందో అతను హితబోధన స్వీకరిస్తాడు, పెడచెవిన పట్టడు. నేను నాశనం అవ్వకూడదు, నా ఇహ పరలోకాల్లో బాగుండాలి, నేను మంచి వ్యక్తిగా ఉండాలి. ప్రకృతి ఏదే ధర్మం అయితే నియమించడం జరిగిందో, ఆ ధర్మాన్ని నేను అనుసరించాలి, మంచిని నేను అనుసరించాలి అని అతను అనుకుంటాడు. ఆ విధంగా మంచిని వైపు వెళ్తుంటాడు. ఎందుకంటే అతని కళ్ళ ముందు రెండూ కనబడుతుంటాయి, మంచి కనబడుతుంటుంది, చెడు కూడా కనబడుతుంటుంది. ఉదాహరణకు డబ్బులు సంపాదించే మార్గమే ఉందండి. న్యాయబద్ధమైనటువంటి మార్గంలో కూడా సంపాదించవచ్చు, అన్యాయంగా అక్రమంగా మరి మరొకరిని బాధ పెట్టి కూడా డబ్బు సంపాదించవచ్చు. రెండు విధాలుగా కూడా సంపాదించవచ్చు. ఆ స్వేచ్ఛ మనిషికి ఉన్నది ఇక్కడ. కానీ మంచి మార్గంలో అతను సంపాదించిన ప్రతి పైసా కూడా అతనికి పుణ్యాన్ని ఇస్తే, చెడు మార్గంలో సంపాదించే ప్రతి పైసా కూడా అతన్ని నరకం వైపునకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అయితే రెండింటిలో కూడా అతనికి స్వేచ్ఛ ఉన్నది, ఏదైనా చేయగలడు. అదే ఇక్కడ పరీక్ష. మహాశైలారా, దైవం అదే తెలియజేస్తున్నాడు. మరి ఎవరైతే ఈ హితబోధను పెడచెవిన పెడతాడో మరి తనకు తానే నష్టపోతాడు. ఎందుకంటే మనం ఏదైనా ఒక చెడు పదార్థం తిన్నామనుకోండి, దానివల్ల కలిగిన నష్టం ఎవరికి ఉంటుంది? మన శరీరమే పాడైపోతుంది. అదేవిధంగా చెడు పని చేయడం వలన మరి మనం మాత్రమే నష్టపోతాము. అయితే ప్రపంచంలో ఆ చెడు వలన సమాజానికి నష్టం కలగవచ్చు, కానీ పరలోకంలో అతని వలన ఎవరెవరైతే బాధపడ్డారో, ఏ విధంగా అయితే సమాజానికి చెడు చేటు అనేది జరిగిందో దానికి సంబంధించినటువంటి అంత లెక్క కూడా ఇతను ఒక్కడే అక్కడ చెప్పవలసి ఉంటుంది. మరి తర్వాత దైవం తెలియజేస్తున్నాడు, ఎవరైతే పరిశుద్ధతను పాటిస్తాడో, దైవాన్ని స్మరిస్తాడో, తర్వాత ప్రార్థనను ఎవరైతే చేస్తాడో నిశ్చయంగా సాఫల్యం పొందుతాడు, స్వర్గానికి వెళ్తాడు అంటున్నాడు. కాబట్టి స్వర్గానికి వెళ్ళాలి, సాఫల్యం పొందాలి, నిజమైనటువంటి నిత్య జీవాన్ని మనము సాధించాలి అంటే ఇక్కడ మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, పరిశుద్ధతను పాటించండి అంటున్నాడు. మహాశిలారా, దైవ ప్రవక్త తెలియజేశారు, పరిశుద్ధత అనేది విశ్వాసంలో సగభాగము అన్నారు. ఈ పరిశుద్ధత అనేది రెండు పరిశుద్ధతలు, శారీరక పరిశుద్ధత మరియు మానసిక పరిశుద్ధత. పరిశుద్ధత అంటే శుభ్రంగా ఉండడము, స్నానం చేయడము ఇదే కాదు మహాశిలారా, చాలా ప్రధానంగా మన మనస్సు కూడా పరిశుభ్రంగా ఉండాలి, మన మనస్సు కూడా పవిత్రంగా ఉండాలి. అదే పవిత్రత, పరిశు పరిశుద్ధత అంటే మనస్సు శరీరం రెండు కూడా. లేదంటే నా మనస్సు చాలా పరిశుభ్రంగా ఉంటుంది కానీ శరీరమే బాగుండదు, మలినంగా ఉంటుందంటే కుదరదు. ఎప్పుడైతే శరీరం పరిశుభ్రంగా ఉంటుందో అతని మనస్సు కూడా, ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. అందుకనే దైవ ప్రవక్త ఇదే విషయాన్ని చెప్పారు, మీరు పరిశుద్ధతను పాటించండి అన్నారు. అది శారీరక పరిశుద్ధత, మానసిక పరిశుద్ధత. శారీరక పరిశుద్ధత అంటే మన శరీరానికి ఎప్పుడైతే అవసరం ఉంటుందో స్నానం చేయడం, అందుకనే ఈ ధర్మము దైవ ప్రవక్త, మహాప్రవక్త, చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా దైవం పరిపూర్ణం చేసినటువంటి ధర్మము పరిశుద్ధతల గురించి చాలా గట్టిగా మరి అది తాకీదు చేయడం జరిగింది. మీరు మలమూత్ర అవసరాలు ఉన్నప్పుడు శుభ్రంగా వాటిని మీరు పరిశుభ్రపరచుకోండి అని దైవ ప్రవక్త తాకీదు చేయడం జరిగింది. ఎందుకంటే మీరు శరీరం పరిశుభ్రంగా లేకపోతే ఆరాధన ఏం చేస్తారు? మరి ఈ రోజున మనకు సైన్స్ కూడా ఇదే విషయాన్ని చెప్తుంది. ఆ అవయవాలను పరిశుభ్రంగా ఎవరైతే ఉంచుకుంటారో వాళ్లకు చాలా రకాలైనటువంటి జబ్బులు రావు అని చెప్పేసి. కానీ మనం చాలామందిని చూస్తుంటాము, చాలా నూటికి సుమారు తొంభై శాతం మందిని చూస్తుంటాము, మరి మలమూత్రం మూత్ర విసర్జన చేస్తుంటారు, కానీ దానిని ఏ మాత్రం కూడా పరిశుభ్రపరచుకోరు. ఇది ఎంత అనారోగ్యానికి దారితీస్తుందంటే మరి డాక్టర్లు చెప్తున్నారు క్యాన్సర్కు కూడా దారితీసే అవకాశం ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇటువంటి ఈ విధంగా ఆధ్యాత్మికత అంటే, దైవభీతి అంటే కేవలము ఇక్కడ ఆరాధన మాత్రమే కాదు మహాశైలారా, మనిషిని సమూలంగా మార్చాలి, అతని ఆరోగ్యాన్ని మార్చాలి, అతని మనసును కూడా మార్చాలి, అతని సంపూర్ణ జీవిత విధానాన్ని మార్చాలి. అదే నిజమైనటువంటి ఆధ్యాత్మికత అంటే. అందుకనే దైవం ఇక్కడ తాకీదు చేస్తున్నాడు, పరిశుభ్రతను పాటించండి అన్నాడు. అది ఏ విధంగా పాటించాలో తన ప్రవక్త ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. మీరు ఎప్పుడైతే మూత్ర విసర్జన చేస్తారో పరిశుభ్రంగా మీరు కడుక్కోండి, పరిశుభ్రపరచుకోండి అని దైవ ప్రవక్త తెలియడం జరిగింది. ఎందుకంటే ఆ మూత్రపు చుక్కలు మీ బట్టల మీద పడవచ్చు, అసహ్యంగా అది ఖరాబ్ అవుతుంది. మరి అంతేకాదు దాని వలన అనేకమైనటువంటి అనారోగ్యం కూడా కలుగుతుంది అన్నారు. ఒక సందర్భంలో దైవ ప్రవక్త తెలియజేశారు, ఒక వ్యక్తికి దైవము నరకాగ్ని నరకాగ్ని పాలు చేస్తాడు. దానికి కారణం ఒకటే, చిన్న కారణం. అదేమిటంటే అతను మూత్ర విసర్జన చేస్తున్నప్పుడు ఆ తుప్పర్లు తన మీద పడకుండా జాగ్రత్త పడేవాడు కాడు అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. మనం చూస్తుంటాం, నిలబడి మూత్ర విసర్జన చేస్తుంటారు, తద్వారా అవన్నీ కూడా చుక్కలన్నీ కూడా అతని అతని కాళ్ళ మీదే పడుతుంటాయి, అతని బట్టల మీద పడుతుంటాయి, ఏ మాత్రం కూడా పట్టించుకోడు, అదేవిధంగా వెళ్ళిపోతుంటాడు. ప్రధానంగా ఇక్కడ మగవారికి సంబంధించి నేను చెప్తున్నాను మహాశైలారా. కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూడా మనము జాగ్రత్తగా ఉండాలి, ప్రతి చిన్న విషయంలో కూడా. ఎందుకంటే ఈ ఈ శరీరం అనేది దైవం ఇచ్చినటువంటి ఒక అమానతు, అప్పగింత. దీన్ని అత్యంత పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలి. లేదండి నేను బాగానే ఉంటాను, బయట ఇలా ఇలా ఉంటాను అంటే కుదరదు. బయట ఏ విధంగా ఉంటామో, ఏ విధంగా అయితే మనము దైవం యొక్క గృహంలో ఎంత పరిశుభ్రంగా ఉండాలని అనుకుంటామో బయట కూడా అంతే పరిశుభ్రంగా పవిత్రంగా మనం ఉండాలి. సరే, దీని గురించి మరికొన్ని విషయాలు మనం వచ్చే రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం మహాశయులారా. ఏ విషయాలు అయితే మనం ముందుకు వచ్చాయో వీటిపై ఆలోచన చేసి మనము మన యొక్క నడవడిను మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. దైవం మనందరికీ కూడా సహకరించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.